ప్రాబ్లం ఉండేది?
cystic acne ఉండేదండి బాగా.
ఆ.
ఆహ్, ఒక సిట్టింగ్ ఇచ్చారు.
ఉమ్,
ఆహ్, సో, బాగా అయితే కంట్రోల్ అయింది. ఒక రెండు, మూడు డేస్‌కే కొంచెం ఆహ్, ఆ లిటిల్ బంప్స్ అన్నవి పోయి, ఆ రెడ్‌నెస్ అనేది బాగా తగ్గింది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇంకా ఆనెలు ఉండేనా?
యాహ్! ఆ! ఆనెలుండే అదైతే ఒక్క సిట్టింగ్‌లోనే మాడిపోయాయి.
ఆనెలు ఎన్నేళ్ళ నుంచి సఫర్ అవుతున్నారు?
నాలుగు మంత్స్ నుంచి ఉండింది.
ఉమ్, నడ కార్న్ ప్లాస్ట్ అన్నీ వేశారా?
ఆ! అన్నీ వేసాను. హోమియోపతి కూడా వాడాను.
కానీ ఏ డిఫరెన్స్ లేదు.
డిఫరెన్స్ రాలేదు.
ఓకే,
సో, అది అలాగే ట్రిగ్గర్ అవుతూ వచ్చింది.
ఒక సిట్టింగ్లోనే సెవెంటీ ఎయిటీ పర్సెంట్ తగ్గింది.
యాహ్! ఇప్పుడైతే దాని మీద నడుస్తున్నాను ఇంకా.
ఓకే, ఈ cystic acne ఎన్ని సంవత్సరాల నుంచి?
ఇదైతే నా నాకు ఆల్‌మోస్ట్ టెన్త్ క్లాస్ నుంచి ఉండింది.
ఎంత అంటే ఒక ten years అయింది.
fifteen years time నుంచి ఆహ్, cystic acne ఉండింది.
fifteen years నుంచి cystic acne అన్ని రకాలు వాడే ఉంటారుగా, కానీ ఇంత డిఫరెన్స్ వచ్చిందా?
ఆ! అన్నీ వాడాను. ఆహా! లేదండి.
Only with one sitting lot of difference, ninety percent తగ్గింది.
అవును. యాహ్!
అవును, సరే, ఓకే.
అవును.
ఎక్కడ ఉంటారు?
ఆ! మేము ఇక్కడ శ్రీనగర్ కాలనీలో ఖమ్మమే అండి.
పేరు పేరమ్మా?
సాయి ప్రియ అండి.
Okay, thank you.
Yeah! Thank you.